Welcome to our channel Labantula Ramamurthy. World teachers, ప్రపంచ గురువులు ఎంతోమంది ఉన్నారు. అన్ని కులాలలో, అన్ని మతాలలో కూడా నేనంటూ ఒకరిని ఉన్నాను అని భగవంతుడు జన్మించాడు. కాబట్టి ఒక కులం వాడు ఇంకో కులం వాడిని దూషించుకోవటం, ఒక మతం వాడు ఇంకో మతాన్ని గురించి కూడా తప్పు పట్టడం, ఈ విధంగా జరుగుతున్నాయి. మత పోరాటాలు, కుల ఆరాటాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు జరిగేది అది. నువ్వు హిందూ మతస్థుడు అయి ఉండి క్రీస్తు మతాన్ని గురించి ఎందుకు చెప్పాలి? నువ్వు మహమ్మదీయ మతస్థుడు అయ్యుండి హిందూ మతాన్ని గురించి ఎందుకు చెప్పాలి? నువ్వు హిందూ అయ్యుండి వాళ్ళ గురించి ఎందుకు చెప్పాలి? బౌద్ధ మతాన్ని గురించి ఎందుకు చెప్పాలి? జైన మతాన్ని గురించి ఎందుకు చెప్పాలి? ఇది ఇప్పుడు జరిగేటువంటిది. అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు అంతే. అసలు ఈ మతాలు కులాలు ఎవరండి పెట్టుకుంది? నిద్రపోయేటప్పుడు నువ్వే మతం చెప్పు, నువ్వు చచ్చినప్పుడు ఏ మతం, నీకు ఆకలి అయినప్పుడు ఏ మతం? ఆకలి, చావటం ఇవన్నీ కూడా నిద్ర. నువ్వు నిద్రపోతున్నావుగా, నిద్రపోయిన అది ఏ మతం? అది హిందూ మతం నిద్ర, బౌద్ధ మతం నిద్ర, క్రిస్టియన్ నిద్ర, మహమ్మదీయుల నిద్ర అని అందరికీ నిద్ర ఒకటే. నిన్ను కోస్తావు బ్లడ్, ఎవరిని కోసినా అదే ఎర్రగానే ఉంటుంది. కానీ ఒక మతస్థుడి బ్లడ్ తెల్లగా ఉండదు, నల్లగా ఉండడం ఏమి ఉండదు. అయితే కులాలు మతాలు అన్నీ కూడా మంచివే, అవి ఆచరించే వాళ్ళల్లోనే జరుగుతున్నది అన్నమాట అంతా కూడా. కొంతమంది ఉన్నారా ఆ అజ్ఞానంతో కొంతమంది మత పోరాటాలు, కుల పోరాటాలు పెట్టుకున్నారు. అన్ని మత గ్రంథాలు చదవాల్సిందే, అన్ని మత గ్రంథాల్లో ఉండే సారాంశం ఒక్కటే, అదేంటే భగవద్గీత సారాంశమే, దాంట్లో డౌట్ ఏం లేదు. బైబిల్ రాసుకుంది ఎవరు? మనమే, మనమే రాసింది, మానవులే రాసింది. క్రీస్తు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాలకి ఆయన గురించి రాశారు ఆయన భక్తులు. అర్థమైందా? క్రిస్టియన్స్ అనగా అంటే, క్రిస్టియన్స్ అంటే అర్థమైంది క్రీస్తు యొక్క భక్తులు, మహమ్మద్ ప్రవక్త యొక్క భక్తులు మహమ్మదీయులు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన గురించి రాశారు, ఏం చెప్పారు అనేది ఇంకా ఓవర్ చేశారనమాట. చెప్పని కూడా రాశారు అన్నిట్లలో. వీళ్ళు అతి తెలివితేటలు చూపించి మానవులు వాళ్ళు చెప్పింది కొంత ఇదే, దాన్ని ఓవర్ యాక్షన్ చేసి అతిగా రాశారనమాట కొంతమంది. ఏది చేసినా కానీ వాళ్ళందరూ కూడా శివభక్తులే. మహమ్మద్ ప్రవక్త శివభక్తుడే, ఆ సంగతి తెలియదు. క్రీస్తు శివభక్తులే. సృష్టికి ముందు, మధ్యలో, తర్వాత ఉండే ఒక్కడే ఆయన, ఒక్కడే అన్నమాట. శివభక్తులే, దాంట్లో డౌటే లేదు. ఖాళీలోనే కాళీమాతను చూసి మాట్లాడాడు ఎవరు? మహమ్మద్ ప్రవక్త. అల్లాహ్ అంటారన్నమాట. మసీదుల్లో అందుకే విగ్రహాలు ఉండవు. వాళ్ళ ఆత్మారాధకులు. శూన్యంలోనే భగవంతుని చూశాడు ఎవరు? మహమ్మద్ ప్రవక్త. చాలా కష్టం అది.
అర్థమైందా? మరి వీళ్ళున్నారు, మనకు చిన్న శీల ముళ్ళు తగులుతూనే ఏడు సస్తాం. అట్లాంటిది మరి మనిషికి ఒక చెక్కలు పెట్టి చీలలు కుట్టారు యూదులు. యూదులు అంటే ఎవరు అనుకున్నారు? మన దేశంలో యాదవులు అంటాం కదా, గొల్లవాళ్ళు యాదవులు అంటాం. వాళ్ళే అక్కడ జెరూసలేంలో యూదులు అంటాం అన్నమాట. ఆయన చెప్పింది ఏంటి? క్రీస్తు అందరూ ఒకటే అని చెప్పాడు. అందుకని వాళ్ళ వాళ్ళే ఆయన్ని సిలువ వేశారు. అది మరి ఎంతో దైవశక్తి ఉంటేనే ఫలించగలడు అనమాట. కాబట్టి అటువంటి వాళ్ళ గురించి చెప్పుకోవడం తప్ప మనం. ఆయన ఏం చెప్పలే, నేనే దేవుణ్ణి అని చెప్పలే, ఈయన చెప్పలే నేనే దేవుణ్ణని. అందరూ కూడా ఒకటే దైవత్వం ఉంది, అది ఎక్కడుంది అంటే నీలోనే ఉంది అని చెప్పాడు అనమాట. You are God అంతే. నీలో ఉండే దైవత్వాన్ని తెలుసుకునేందుకు ఇవన్నీ చేయాలి. హోమాలు, జపాలు, హోమాలు, దేవాలయ సందర్శనం, తర్వాత నమాజులు, ప్రార్థనలు, ఇవన్నీ చేయాల్సింది. ఎందుకంటే సామాన్య మానవులం కాబట్టి. కాబట్టి మత పోరాటాలు, కుల పోరాటాలతో సావాకండి, దానివల్ల ఏం ఉపయోగం లేదనమాట. దేవుడున్నాడా లేడనే చర్చ పక్కన పెట్టు, ముందు ఆ అవధూతల గురించి తెలుసుకో చాలు. అవధూత శ్రీకాళహస్తిలో 7 అవధూతలు తిరుగుతున్నారు, మిగిలిన 6 రాత్రిపూట తిరుగుతుంటాడు. అందరితో పాటు మాట్లాడుతూ తిరిగేటువంటి వాడు ఇదిగో ఈయన గురువుగారు సద్గురు సుబ్రహ్మణ్యం. ఇవన్నీ పాపం ఎంతోమంది అవమానపరిచారు. High school head master, Ramana Maharshi గారు తపస్సు చేసినట్టు కొండలలో తపస్సు చేశారు. చూడండి, 5 సంవత్సరాలే ఉద్యోగం చేసింది. కొన్ని లక్షల గవర్నమెంట్ జీతం రావాలి. ఎవడైనా వదులుకుంటాడా? నువ్వు వదులుకుంటావా చెప్పు? గవర్నమెంట్ ఉద్యోగం వస్తే నేను వదులుకుంటానా? మరి ఈరోజు ఈయన వరల్డ్ గురువు అయ్యాడు, ప్రపంచ గురువు అయ్యాడు. ఈయన మాటలు వినడానికి ఎంతోమంది వస్తున్నారన్నమాట. జ్ఞాన ప్రసూనాలు. కాబట్టి మన వీడియోలో అన్నీ కూడా మానసిక వ్యాధిని పోగొట్టేవి జ్ఞాన ప్రసూనాలు. ప్రశాంతమైన మనసుతో చూడండి. మన కులాలు మతాలు సంబంధం ఏం లేదు, మతాలకి కులాలకి అతీతమైందన్నమాట. జ్ఞానాన్ని పంచేటువంటివి. ప్రతి ఒక్కడూ కూడా మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు ఈరోజు. చిన్న ఎల్కేజీ పిల్లోడితో సహా విచిత్రం అది. ఎల్కేజీ చదివే పిల్లోడు, వాడి వయసు తక్కువ, బ్యాగు మోత ఎక్కువ, పుస్తకాల మోత, వాడు పాపం మానసికంగా బాధపడుతున్నాడు. బాగా కోటీశ్వరుడు మానసికంగా బాధపడుతున్నాడు. రేపు ఎల్లుండి పోయేవాడు కూడా మానసికంగా బాధపడు. మనశ్శాంతి అనేది ఎవరికి లేదు. నాకే బాధలు లేరు, నా మనశ్శాంతిగా ఒక్కడిని చూపించండి, ఎవ్వడూ లేరు. మానవుడు అంటే మనశ్శాంతి లేనివాడు అయ్యాడు ఇప్పుడు అనమాట. ఇది బిజీ లైఫ్. అందువల్ల మనశ్శాంతినిచ్చేటువంటివే మన వీడియోలు అన్నమాట. ఈ గురువు గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు మన వీడియోలలో 650 పెట్టాం ఇప్పుడు. అందరి గురించి ఉంటాయి, అవధూతల గురించి, యోగుల గురించి, ఆధ్యాత్మిక ప్రసంగాల గురించే ముఖ్యంగా అన్నమాట. వాటి మనశ్శాంతిని పొందండి. ఈయన గురువు గారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు జ్ఞాన ప్రసూనాలు అనే గ్రంథాన్ని లోకానికి ఇచ్చారన్నమాట. అందులో ఆయన ఏం చెప్తున్నారంటే, చెత్తను ఊడ్చేస్తే శుభ్రత అదే బయటపడుతుంది. చూడండి ఏం చెబుతున్నాడు, చెత్త, ఆ చెత్తను ఊడ్చేస్తే పరిశుభ్రత అనేటువంటిది అదే దానంతట అదే బయటపడుతుంది. అదేవిధంగా చైతన్యం అనేటువంటి చెత్తను ఊడ్చేస్తే అక్కడ పరిశుద్ధ ఆత్మ అనేటువంటి తప్పనిసరిగా బయటపడుతుంది. ఒకే తల్లికి పుట్టిన పిల్లలు ఉన్నారు, మరి ఒకే తల్లి చనుబాలు వాళ్ళు తాగేది, కానీ ఒకే పాలు తాగినా కానీ ఒకే తల్లి గర్భం నుండి వచ్చినా కానీ మరి ఐదుగురు కూడా ఒకే రకమైన మనస్తత్వం ఉండాలి కదా. ఆ రకంగా ఉండటంలే, ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైన మనస్తత్వంతో ఉంటూ ఉన్నాడు అనమాట. కాబట్టి అలాగే ఒకే జ్ఞానం నుండి అనేక మంది జ్ఞానులు వచ్చారనమాట. వివిధ రకాల జ్ఞానులుగా ఏర్పడుతూ ఉన్నాయి. ఆకాశాన్ని చూపించగలం, అదిగో ఆకాశం అని చూపిస్తావు. ఆకాశాన్ని స్థాపించగలవా? ఎవడూ స్థాపించలేడనమాట. అంటే ఉన్నదాన్నే చూపించగలం. అలాగే జగద్గురువు ఆదిశంకరాచార్యులు అద్వైతాన్ని చూపించారనమాట. అది ఆకాశాన్ని మనం పిల్లోడికి చూపించినట్టుగా అద్వైతాన్ని చూపించారు. ఆయన అద్వైతాన్ని స్థాపించలే. అద్వైతం అనేటువంటిది ప్రపంచ ఆవిర్భావానికి ముందే ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది, అది ఉన్నదాన్నే చెప్పాడు. ఎదురుగ్గా ఉండేటువంటిది తెలుస్తుంది, అంతే కదా. మన ఎదురుగ్గా ఏముందో మనకు తెలుస్తుంది. కానీ ఉండేది ఎవరు? చూడండి, ఎవరుగా ఉండేది తెలుస్తుంది, ఉండేది ఎవరు అనేటువంటిది మాత్రం నువ్వు ఎంత ఆలోచించినా కానీ నీకు అవగాహన కానే కాదు. అందుకే భక్త మహాకవి పోతన మహాకవి ఏమన్నాడు కదా, ఎవ్వనిచే జనించు జగము అన్నాడు అనమాట. చూడండి, ఈ ప్రపంచం అంతా కూడా ఎవరి చేత పుడుతుంది, ఎవళ్ళో అంతమైపోతుంది, దాన్ని ఉద్ధరించేటువంటి వాడెవడు అని చక్కగా చెప్పాడు ఆయన, సహజ కవి. అక్కడ ఎవ్వనిచే జనించు జగము అని క్వశ్చన్ మార్కు పెట్టాడు. దాన్ని మనం ఏం చేయాలి? నామవాచకంగా తీసుకోవాలన్నమాట, ప్రశ్నావాచకంగా తీసుకోకూడదు. నామవాచకంగా తీసుకుంటే సమాధానం అక్కడే వస్తుందన్నమాట. ఈ జగంతో ఎవరిచే జనించింది అనే సమాధానం అక్కడే వస్తుంది. క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. చూడండి, అహం కహ అన్నం అంటే నేనెవడు అనే ప్రశ్నకి కహ అహం, వాడే నేను అనేదే సమాధానం, అంతే. ఎవడో లేరు, you are God. అహం బ్రహ్మాస్మి, అది నీలో ఉండే దైవత్వాన్ని తెలుసుకోలేవుగా, అందుకని జీవుడు అయ్యాం. తెలుసుకుంటే దేవుడు అవుతాడనమాట. కాబట్టి నీకు నచ్చినా నచ్చకపోయినా కానీ, ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ సత్యం అనేది మారుతుందా? అది మారనే మారదు. పరులకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మీకు వచ్చినట్లే భావించండి అంటారు ఈయన గురువు గారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
పరమేశ్వరుడే జీవ జగత్తు అయి ఉన్నాడు. బంగారం బ్రాస్లెట్ అయినట్లే మూల వస్తువు భగవంతుడే. బంగారం అనేటువంటిది కాళ్ళకి పెట్టుకుంటే పట్టీలైంది, నడుము పెట్టుకుంటే వడ్రాణమైంది, చేతికి పెట్టుకుంటే గాజులు, మెళ్ళ వేసుకుంటే దండలైనాయి. ఒకే బంగారం అన్ని రకాలుగా తయారైంది కదా. ఇది ఎన్ని రకాలు దాన్ని జడగొట్టు నువ్వు తయారు. బంగారానికి విఘాతం అనేది ఉంటుంది, అది మూల వస్తువు, అది కాదు. అలాగే దైవత్వం కూడా అంతే అని అంటాడు ఈయన. ఒక గురువు నీకు చెప్పిన తర్వాత ఇంకో గురువు చెప్పినటువంటి దాన్ని తీసుకోవచ్చా అంటే బ్రహ్మదేవుడు దిగొచ్చినా తీసుకోకూడదు అని చెప్పాడు అనమాట. మొదటి గురువు చెప్పిందే తీసుకోవాలి. దేవుడు డిమాండ్ అయ్యాడు, ఎందుకని? దొరక్క కాదు, you are God. కాబట్టి మత పోరాటాలు, కుల పోరాటాలు లేకుండా అన్ని మతాలు, అన్ని కులాలను గురించి మనం తెలుసుకుంటూ సమైక్య జీవనంతో జీవనాన్ని సాగిద్దాం. Please subscribe our channel Pantula Ramamurthy.